హాయ్, హలో, నమస్తే. I'm Pranitha Pokalkar. Welcome to our channel Exam Time. So ఈరోజు మనం ఎస్జిటి సిరీస్లోని PIE సెక్షన్లో భాగంగా హార్టాగ్ కమిటీ గురించి నేర్చుకోబోతున్నాం. మన ఛానల్ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన కంటెంట్ని మీకు అందిస్తుంది. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that A video వచ్చినా కానీ మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ లైక్ చేయండి, ఈ ఛానల్కి ఫర్దర్గా హెల్ప్ఫుల్ అవుతుంది. And let's get into our topic, Hartog Committee 1929. So 1929లో ఈ హార్టాగ్ కమిటీ అనేది నియమించడం జరిగింది. సో ఇది ఎందుకు నియమించబడింది, దేని వల్ల నియమించబడింది అనేది, అండ్ నియమించిన తర్వాత ఇది ఇచ్చిన సూచనలు ఏంటిది, ఈ కమిటీ వలన మనకు వచ్చిన లాభాలు ఏంటిది అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు తెలుసుకోవాల్సింది ఏంటిది అని అంటే, ఎప్పుడైతే మొదటి ప్రపంచ యుద్ధం జరిగిపోయిందో, మొదటి ప్రపంచ యుద్ధం అయిపోయిన తర్వాత మన బ్రిటిష్ వాళ్ళు ఏమని చెప్పిండ్రు, భారతీయులు ఒకవేళ మొదటి ప్రపంచ యుద్ధంలో భాగస్వామ్యం వీళ్ళ తరపున పోరాడితే మీకు స్వాతంత్రం ఇచ్చేస్తామని చెప్పిండ్రు. కానీ అట్లా చెయ్యలేదు. చెయ్యకపోవడం వలన ఈ మన భారతీయులందరూ చాలా పోరాటం చేయడం జరిగింది. వాళ్ళపైన, బ్రిటిష్ వాళ్ళపైన చాలా వ్యతిరేకత వచ్చింది. సో అట్లా రెవల్యూషన్స్ రావడం వలన మనకి ఈ కమిషన్ మన ఈ బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసింది అని అంటే 1919లో రౌలత్ చట్టాన్ని తీసుకురావడం అనేది జరిగింది. రౌలత్ చట్టం అంటే ఏంటిది? ఎవరైతే రెవల్యూషన్ చేసినా, అగెయిన్స్ట్ బ్రిటిష్ గవర్నమెంట్ వెళ్ళినా, పోరాటం చేసినా, వ్యతిరేకత చూపించిన వాళ్ళని వితౌట్ ఎనీ ట్రయల్, ఏ విచారణ చేయకుండా, వాళ్ళ తప్పున్నా లేకున్నా కానీ వాళ్ళని ప్రెజన్లో ప్రిజన్ అంటే జైల్లో వేసేయడం అనేది జరుగుతుంది. అండ్ వాళ్ళకి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉండదు, ఫ్రీడమ్ టు లివింగ్ ఉండదు, ఇవి ఏమి ఉండవు. ఇవేం లేకపోవడం, ఇంత కట్టుదిట్టంగా ఇది అమలు చేయడం వలన దాని తర్వాత ఇంకా భారతీయుల నుంచి వ్యతిరేకత ఎక్కువైపోయింది. ఆ వ్యతిరేకతను తట్టుకోలేక మళ్ళీ 1927లో సైమన్ కమిషన్ని తీసుకురావడం అనేది జరిగింది. సైమన్ కమిషన్ అంటే ఎందుకు తీసుకొచ్చిండ్రు? భారతదేశంలో, మన ఇండియాలో పరిపాలన ఎలా జరుగుతుంది, వ్యతిరేకతను ఎలా ఆపాలి, ఎలాంటి పరిపాలన, ఎలాంటి సూచనలు మనకు అవసరం అని ఇవన్నీ చూసుకోవడానికి సైమన్ కమిషన్ని 1927లో స్థాపించడం అనేది జరిగింది. సో ఈ స్థాపించిన తర్వాత మళ్ళీ ఏం చేసింది అని అంటే ఈ 1927లోనే విద్యను కూడా ఒక భాగంగా చేర్చింది. అయితే విద్యని ఒక భాగంగా చేర్చి ఒక సబ్ కమిటీగా, సైమన్ కమిషన్కి సబ్ కమిటీగా, ఉపసంఘంగా 1929లో హార్టాగ్ కమిషన్ అనేది సర్ ఫిలిప్ హార్టాగ్ ఆధ్వర్యంలో ఏర్పాటవ్వడం జరిగింది. సో ఈ సర్ ఫిలిప్ హార్టాగ్ ఏం చేశారు అని అంటే మెయిన్గా అసలు ఇండియన్ ఎడ్యుకేషన్ అనేది ఎందుకు సరిగ్గా పనిచేయడం లేదు, ఇది సరిగ్గా వ్యాప్తి చెందకపోవడానికి, విస్తరించకపోవడానికి, అండ్ స్టాండర్డ్స్ సరిగ్గా లేకపోవడానికి, సిస్టమ్ సరిగ్గా నడవకపోవడానికి రీజన్స్ ఏంటిది అని చెప్పి తెలుసుకోవడానికి భారతీయ విద్యా విధానంలో భారతీయ విద్యలోని సమస్యలపై ఏర్పడిన మొదటి కమిషన్ ఏది, మొట్టమొదటి కమిషన్ ఏది అని అంటే హార్టాగ్ కమిటీ 1929. ఓకేనా? సో హార్టాగ్ ఏం చేసిండ్రు అని అంటే విద్య సరిగ్గా లేకపోవడానికి రెండు ముఖ్య కారణాలు, మెయిన్ రీజన్స్, ప్రైమరీ రీజన్స్ ఏంటిది అని అంటే వేస్టేజ్ అండ్ స్టాగ్నేషన్ అని చెప్పిండ్రు. వేస్టేజ్ అంటే ఏంటిది? వృధా. అండ్ స్టాగ్నేషన్ అంటే స్తబ్దత. వృధా అంటే ఏంటిది? ఒక పిల్లవాడు ఉన్నాడు, సపోజ్ థర్డ్ ఫోర్త్ క్లాస్ దాకా చదివి మళ్ళీ బడి మానేసిండు. ఆ థర్డ్ ఫోర్త్ క్లాస్ వృధా అన్నట్టే కదా, చదువుకొని కూడా లాభం లేదు, అరే నువ్వు చదువుకొని ఏం లాభం రా అని అనుకుంటారు. అట్లా అదంతా వృధా. స్తబ్దత, స్టాగ్నేషన్ అంటే ఏంటిది? ఇప్పుడు సపోజ్ ఒక గుంత ఉంది, ఆ గుంతలో వాటర్ ఉన్నాయి, లేకపోతే మన నాలా ఉందనుకోండి, ఆ నాలలో వాటర్ అన్నీ నిల్వ ఉండిపోతే ఏమైపోతాయి? మురికి ఎక్కువ అయిపోతుంది, ఇంకా డర్ట్ తయారైపోయి వాసన రావడం జరుగుతుంది. అంటే అట్లా కాదు, ఇప్పుడు గుంతలు నీళ్ళు ఉంటే స్టాగ్నేషన్ అండి, అక్కడనే ఇరుక్కుపోయి ఉన్నాయి అన్నట్టు, అవి మూవ్ అవ్వట్లేదు, నా ఇంకిపోవట్లేదు, ఏం జరిగిపోవట్లేదు, అక్కడనే ఉంది. అంటే ఇప్పుడు ఒక పిల్లవాడు ఉన్నాడు, ఒక థర్డ్ క్లాసో ఫిఫ్త్ క్లాసో ఫెయిల్ అయిపోయిండు. ఫెయిల్ అయిపోయిండు అని చెప్పేసి మళ్ళీ టీచర్ ఫిఫ్త్ క్లాస్లో కూర్చోబెట్టింది, మళ్ళీ ఫెయిల్ అయ్యిండు, మళ్ళీ కూర్చోబెట్టింది. అంటే వాడు చదివిన 3 ఇయర్స్ అనేటివి వేస్టే. అంటే స్టాగ్నేషన్, ఆ స్టాగ్నేషన్లో ఉన్నవి ఆ 3 ఇయర్స్ కూడా వేస్ట్ అయిపోయినాయి, ఏం రిజల్ట్ లేదు. సో ఏ పిల్లవాడన్నా ఒక 3-4 తరగతులు చదివి మళ్ళీ ఆపేస్తే, బడి మానేస్తే దాన్ని ఏమంటాము? వేస్టేజ్ అంటాం. Not completing the primary education. Primary ఎడ్యుకేషన్ని లేదా ఎడ్యుకేషన్ని కంప్లీట్ చేయకపోవడాన్ని మనము మధ్యలో బడి మానివేయడాన్ని మనం వేస్టేజ్ అని అంటాం. స్టాగ్నేషన్ అంటే ఒకే తరగతిని మళ్ళీ మళ్ళీ చదవడం, ఒకే తరగతిలో మళ్ళీ మళ్ళీ ఉండడాన్ని మనము స్టాగ్నేషన్, స్తబ్దత అని అంటాం. సో ఈ స్టాగ్నేషన్కి, ఈ స్తబ్దతకి మళ్ళీ రీజన్స్ ఏంటిది అని చెప్పి మనం తెలుసుకుంటే ఏమని చెప్పిండు అని అంటే పీపుల్కి ఇల్లిటరసీ, లిటరసీ లేదు, అక్షరాస్యులు లేరు పిల్లలు, సారీ పిల్లలు కాదు పేరెంట్స్ అనేవాళ్ళు అక్షరాస్యులు లేదు. ఇల్లిటరసీ వల్ల, అక్షరాస్యత లేకపోవడం వల్లనే ఈ వేస్టేషన్, స్టాగ్నేషన్ అనేది జరుగుతుంది. ఓకేనా? దాని తర్వాత పావర్టీ. అప్పుడు 1929లో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. అప్పుడే ప్రపంచ యుద్ధము, అప్పుడే మన భారతదేశం స్వతంత్రం లేకపోవడము, ఆర్థిక మాంద్యం ఏర్పడము, ఫైనాన్షియల్ క్రైసిస్ రావడం, ఇవన్నీ జరగడం వల్ల మన భారతదేశంలో పావర్టీ అనేది చాలా ఎక్కువైపోయింది. ఇప్పుడు తినడానికే డబ్బులు లేవు, తినడానికే తిండి లేదంటే పిల్లల్ని ఏడ చదివిస్తే చెప్పండి. సో పావర్టీ ఒక మెయిన్ రీజన్గా ఉంది. ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ లేవు. సరే, ఎవరో ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చదివించగలరు, వాళ్ళకి పోవడానికి రావడానికి సరిగ్గా రోడ్ మార్గం లేదు, ట్రైన్ మార్గం లేదు, బస్ మార్గం లేదు, వాళ్ళు చిన్న పిల్లల్ని ఎట్లా పంపుతారు? సో ఈ ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ లేకపోవడము, కాస్ట్ రిలీజన్ మళ్ళీ సరే వాడు ఒకతను ఉన్నాడు, సపోజ్ అంబేద్కర్ గారిని తీసుకుందాం. వాళ్ళు ఏంటిది, వాళ్ళ డాడీ లిటరేటే అండ్ వాళ్ళకి మంచి డబ్బులు కూడా ఉన్నాయి. స్టిల్ వాళ్ళ కాస్ట్ రిలీజన్ అడ్డు రావడం వలన వాళ్ళు సరిగ్గా చదువుకోలేకపోయారు. అంబేద్కర్ గారు చదువుకున్నారు, అట్లా చాలామంది ఉండొచ్చు ఎవరు చదువుకోని వాళ్ళు. సో ఆ కాస్ట్ రిలీజన్ అనేది అడ్డం రావడం వలన చదువుకోలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇట్లాంటివి అనేటివి ఈ వేస్టేజ్కి, స్టాగ్నేషన్స్కి మెయిన్ రీజన్స్ అయ్యాయి అని చెప్పి ఎవరు చెప్పారు అని అంటే మనకి హార్టాగ్ కమిటీ అనేది జరిగింది. సరే, ఇట్లాంటివి ఉన్నాయి కదా, మరి సజెషన్స్ ఏమి ఇచ్చారు అని అంటే వీళ్ళు ఇచ్చిన సజెషన్స్ ఏమి అని అంటే మనకు ఫ్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అందరికీ ఇవ్వాలి. అండ్ ఫ్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అంటే ఉచితంగా విద్యను అందరికీ అందించాలి, అందుబాటులో ఉండాలి. స్త్రీ అసలు అబ్బాయిలకే సరిగ్గా చదవడానికి లేదు, అమ్మాయిలకైతే అస్సలే ఉండకపోయేది. సో అట్లాంటప్పుడు స్త్రీ విద్యకి ప్రాధాన్యత ఇవ్వాలి, ఆ విద్య పెంచడానికి తగిన ప్రమాణాలను, తగిన ఫెసిలిటీస్ని అందించాలి అని చెప్పింది హార్టాగ్ కమిటీ. ఇంకా ఏం చెప్పింది హార్టాగ్ కమిటీ అంటే గుణాత్మక విద్య. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. గుణాత్మక విద్య, గుణాత్మక విద్య, ఒక్క నిమిషం ఇక్కడ రాసి, గుణాత్మక విద్య అంటే ఏంటిది? Qualitative education, quality education అనేది ఉండాలి. జస్ట్ ఇది చేసినామంటే ఇది చేసినాం, ఒక 10 మందికి చదువు నేర్పించినామంటే నేర్పించినాం అనేది కాదు. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉన్నది, చదువుకున్నది ఇంప్లిమెంట్ చేసేలాగా ఉండాలి, వాళ్ళు నేర్చుకోవాలి అని చెప్పింది ఎవరు అని అంటే మనకి ఇక్కడ హార్టాగ్ కమిషన్. ఇంకా వాళ్ళు ఇచ్చిన సూచనలు ఏంటిది? మన ఉపాధ్యాయులకు మంచి శిక్షణ ఇవ్వాలి, టీచర్స్కి మంచి శిక్షణ ఇవ్వాలి. క్వాలిటీ టీచర్ ట్రైనింగ్ అనేది, క్వాలిటీ టీచర్ ట్రైనింగ్ బాగుంటే టీచర్స్ విద్యావంతులైతే, వాళ్ళు ఇంటెలిజెన్స్ అయితే చదువుకునే పిల్లలు కూడా ఆటోమేటిక్ ఇంటెలిజెంట్ పీపుల్ అవుతారు. సో మంచి టీచర్ ట్రైనింగ్ అనేది టీచర్స్కి ఇవ్వాలి, మంచి శిక్షణ అనేది టీచర్స్కి ఇవ్వాలి. సైంటిఫిక్ పర్స్పెక్టివ్, శాస్త్రీయ దృక్పథం కలిగిన పాఠ్య ప్రణాళికలు ఉండాలి, అట్లాంటివి ఉండాలి. అండ్ విద్య అనేది ఎట్లా ఉండాలి? యూస్ఫుల్గా ఉండాలి, ఒక ప్రయోజనకారిణిగా. లైక్ that ఇప్పుడు విద్యలో వృత్తిపరమైన విద్య, వ్యవసాయ విద్య, వ్యాపార విద్య, ఇవన్నీ నోట్ డౌన్ చేసుకోండి. వృత్తిపరమైన విద్య, వ్యాపార విద్య, వ్యవసాయ విద్య, ఇట్లాంటి కోర్సులని మాధ్యమిక పాఠశాలలోనే అంటే సెకండరీ టైంలోనే, ప్రైమరీ సెకండరీలోనే ఇంప్లిమెంట్ చేసేయాలి. సో ఇంప్లిమెంట్ చేస్తే ఏమైతుంది, వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు సపోజ్ ఒక అబ్బాయి ఉన్నాడు, first to 10th basic education, 1 to 10th class basic education ఉంటుంది. దాని తర్వాత ఇంటర్మీడియట్ 2 ఇయర్స్ ఎంపీసీఓ బైపీసీఓ తీసుకుంటాడు. సపోజ్ ఎంపీసీ తీసుకుంటాను అనుకుందాం. దాని తర్వాత 4 ఇయర్స్ ఇంజనీరింగ్ చేస్తాడు. అప్పటికే 25 ఇయర్స్ వచ్చేస్తాయి. ఆ 25 ఇయర్స్ చేసి సరిగ్గా జాబ్ దొరకడం లేదు అని చెప్పేసి వ్యవసాయం చేస్తే ఈ 25 ఇయర్స్ చదివిన చదువు ఆడికి ఎడగానే యూస్ఫుల్ అవుతుంది, ఆ పిల్లవాడికి ఎక్కడ కూడా యూస్ఫుల్ రాదు. సో అట్లాంటప్పుడు ఇక్కడ మధ్యలోనే ప్రైమరీ సెకండరీ క్లాసెస్ నుంచి మనము ఈ విద్యకి ఉపాధి విద్య, ఓకే, వృత్తి విద్య, వ్యవసాయ వ్యాపార సంబంధిత విద్య, సాంకేతిక విద్య కోర్సులను ప్రవేశపెట్టినాం. టెక్నాలజీ, సైంటిఫిక్, ఓకే, ఇది vocational courses, okay, business courses ఇట్లా ప్రవేశపెడితే అతను వ్యాపారం చేసుకొని, అతను వ్యవసాయం చేసుకొని, వృత్తి చేసుకొని, లేదా ఎంపీసీ బైపీసీ చేసి డాక్టర్ ఇంజనీర్ అయిపోయి చాలా యూస్ఫుల్గా ఉంటుంది అని చెప్పిన కమిటీ ఏది అని అంటే మనకి హార్టాగ్ కమిషన్. సో దాని తర్వాత ఇంకోటి ఏం చెప్పిండు అని అంటే ఇప్పుడు టీచర్స్కి శాలరీస్ ఇంక్రీజ్ చేయాలి, టీచర్స్కి శాలరీస్ ఇంక్రీజ్ చేయాలి, వాళ్ళకి స్టాండర్డ్స్ ఎక్కువ ఇవ్వాలి. ఓకే, వృత్తి విద్య టీచర్ విద్యని ఆకర్షించేటట్టు చేయాలి. సో అట్లాంటప్పుడు ఎక్కువ చదువుకుంటారు, ఎక్కువ చదువుకొని టీచర్ విద్య వైపు ఆకర్షితులై వస్తే ఇప్పుడు ఇంటెలిజెంట్ బాగా తెలివి ఉన్న వాళ్ళు టీచర్ జాబ్ సైడే ఉపాధ్యాయ వృత్తిపై ఆకర్షితులై వస్తారు. శాలరీస్ ఎక్కువ ఉన్నాయి, ఓకే, పదవి మంచిగా ఉంటుంది, రెస్పాన్సిబిలిటీ బాగుంటుంది అని చెప్పేసి ఆకర్షితులైనప్పుడు విద్య అనేది ముందుకు సాగలుగుతుంది అని చెప్పింది మనకి ఈ కమిషన్ అన్నట్టు. అండ్ దాని తర్వాత ఇంకేంటిది, చేంజ్ కరిక్యులం, స్కూల్ టైమ్సింగ్స్ని కానీ కరిక్యులంని కానీ సీజన్ని బట్టి చేంజ్ చేయాలి. ఇప్పుడు చలికాలం ఉందనుకో ఒక 10 11కో పెట్టాలి స్కూల్ని, ఓకేనా. ఎండాకాలం ఉందనుకో మనకు మధ్యాహ్నం హాలిడేస్ ఇస్తారు కదా, సో అట్లాంటి టైప్గా చేంజ్ చేయాలి అని చెప్పిన committee Hartog committee. Society development యాక్టివిటీస్ని కానీ స్కూల్ని ఒక సెంటర్గా చేసుకొని ఇట్లాంటి యాక్టివిటీస్ కానీ ప్రవేశపెట్టాలి అని చెప్పింది ఏ కమిటీ అని అంటే మనకి ఈ హార్టాగ్ కమిటీ. అండ్ హరిజనులు అందరితో కలిసి చదువుకోవాలి. హరిజనులు అంటే ఎవరు? ఎవరైతే దళితులు, నిమ్న వర్గాలకు చెందిన వాళ్ళు అప్పట్లో, ఇప్పుడు కాదు, ఉన్నారో వాళ్ళని మహాత్మా గాంధీ గారు హరిజనులు అని పిలిచారు. ఈ హరిజనులు అందరితో కలిసి చదువుకోవాలి అని చెప్పింది కూడా మనకు హార్టాగ్ కమిటీ. అండ్ చెప్పిన కదా ఫస్టే భారతీయ సమస్యలపై మొట్టమొదటగా ఏర్పడిన కమిటీ ఏదైనా ఉంది అని అంటే ఇది. పారిశ్రామిక విద్య కోర్సులు ఏర్పడాలి, ఏర్పడి నిరుద్యోగం చదవాలి. ఇప్పుడు సరే అందరు చాలా చదివేస్తుండ్రు, చాలా చదివేసుకున్న తర్వాత ఏమైంది, చదువుకున్న నిరుద్యోగం అంటే చదువుకున్నారు ప్లస్ అన్ఎంప్లాయ్మెంట్ ఉంది, ఎడ్యుకేషన్ ఉంది ప్లస్ అన్ఎంప్లాయ్మెంట్ ఉంది. అట్లాంటి దాన్ని తగ్గించాలి అని అంటే పారిశ్రామిక కోర్సులని ఏర్పాటు చేయాలి. సో అట్లాంటి పారిశ్రామిక కోర్సులు ఏదో చదువుకొని వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అయినా సంపాదించుకోగలుగుతారు.
అని చెప్పింది. అండ్ గ్రంథాలయాల్ని ఏర్పాటు చేయాలి. గ్రంథాలయాల్ని ఏర్పాటు చేస్తే వాళ్లకు యూనివర్సిటీస్లో వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది, పీపుల్కి ఏంటి స్టూడెంట్స్కి ఏర్పాటు అవుతుంది అని చెప్పేసి చెప్పిన కమిటీ ఏదైతే ఉంది అని అంటే అది మనకి హార్టాగ్ కమిషన్. సో ఈ హార్టాగ్ కమిషన్ ఇంకో పాయింట్ ఏంటి చెప్పింది అంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో ఆ ప్రైమరీ ఎడ్యుకేషన్ అనేది మినిమం 4 ఇయర్స్ ఉండాలి, మినిమం 4 ఇయర్స్ ఉండాలి అని చెప్పిన కమిషన్ మనకి హార్టాగ్ కమిషన్ 1929. సో ఇట్లాంటి రీజన్స్ని మంచి మంచి సలహాలని ఇచ్చింది. ఇచ్చినా కానీ ఇదేం జరిగింది అంటే 1929లో మనకి చాలా ఆర్థిక మాంద్యం అనేది వచ్చింది. ఫైనాన్షియల్ క్రైసిస్ రావడం వలన ఇతను చెప్పినవన్నీ ఏమీ ఇంప్లిమెంట్ అనేది జరగలేదు. సో జరగకపోవడం వలన ఇది కొంచెం వేస్ట్ అయిందని చెప్పుకోవాలి. సో దాని తర్వాత మనకి నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి 1979, 1937 గాంధీజీ బేసిక్ ఎడ్యుకేషన్ 1937లోనే ఆబర్ట్ వుడ్ నివేదిక ఉంది. దాని తర్వాత జాతీయ విద్య గురించి కొంచెం కొన్ని పాయింట్స్ ఉన్నాయి. సార్జెంట్ ప్రణాళిక అయిపోతే మనము స్వాతంత్రంకి ముందు ఉన్న కమిటీస్ని కంప్లీట్ చేసుకుంటాం. నెక్స్ట్ వీడియోలో ఆ 2 టాపిక్స్ని కవర్ చేసేస్తా. ఇది అయిపోయిన తర్వాత మనకి స్వాతంత్రం తర్వాత ఆఫ్టర్ ఇండిపెండెన్స్ ఏవైతే కమిటీస్ ఏర్పడ్డాయి, విద్యలో ఎలాంటి మార్పులు జరిగినాయి దాని గురించి తెలుసుకుందాం. మనకి ఇప్పుడు చెప్పిన కంటెంట్ మీకు హెల్ప్ఫుల్ అవుతుంది ఖచ్చితంగా. మీరు వీడియోస్ అన్నీ డైలీ అప్డేట్ చేస్తాను నేను. మీరు చేయాల్సిన పని ఎండ్ వరకు వీడియోని చూడాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఒక లైక్ కొట్టాలి అండ్ చక్కగా చదువుకోవాలి, నోట్స్ రాసుకోవాలి. So stay tune to our channel. Bye.